ఇటీవల కాలంలో బాక్సాఫీస్ ముందుకొచ్చిన చెప్పుకోదగ్గ చిత్రం భైరవం. ముగ్గురు హీరోలు కలిసి నటించడం ఈ సినిమా ప్రత్యేకత. ప్రచార కార్యక్రమాలు కూడా అందుకు తగ్గట్టుగా సందడిగానే సాగాయి. మరి ఈ సినిమా ఎలా ఉంది, ఆడియన్స్ కు ఎలాంటి వినోదాన్ని పంచింది అన్నది ఈ రివ్యూలో చూద్దాం. సినిమా ఎలా ఉందంటే, స్నేహం, విధేయతతో ముడిపడిన కథ ఇది. రెండు కుటుంబాల మధ్య తరాల స్నేహం, ఆలయ భూముల నేపథ్యంగా ప్రధానంగా సాగుతుంది మూవీ. బలమైన భావోద్వేగాలు, డ్రామాని పండించేందుకు ఆస్కారం ఉన్న కథే ఇది. కానీ కీలకమైన ఆ విషయాల్లోనే లోటుపాట్లు కనిపిస్తాయి. ముగ్గురు కథానాయకుల్ని శక్తివంతమైన పాత్రలో ఆవిష్కరిస్తూ కథలోని డ్రామాతో ఆసక్తిని రేకెత్తించినప్పటికీ భావోద్వేగాల పరంగా ఆ ప్రభావం కనిపించలేదనే చెప్పాలి. హీరోలకు తగ్గట్టుగా యాక్షన్, కమర్షియల్ హంగుల్లో భాగంగా జోడించిన పాటలు, బోలెడన్ని పాత్రలు ఇలా అన్ని తెరపైన ఘనంగానే కనిపిస్తాయి. వరుసగా హీరోల పరిచయ సన్నివేశాలతో సినిమాని ఆరంభించిన దర్శకుడు ప్రేక్షకుడిని అసలు కథలోకి తీసుకెళ్లడానికి కాస్తంత సమయం తీసుకున్నాడు. ముగ్గురి మధ్య స్నేహం, శ్రీను వెన్నెల ప్రేమ నేపథ్యమే ప్రధానంగా ప్రథమార్థం సాగుతుంది. విరామానికి ముందు వచ్చే సన్నివేశాలు ఆసక్తిని రేకెత్తిస్తాయి. ఆలయానికి చెందిన నగల నేపథ్యంలో నడిచే డ్రామా కథని కొత్త మలుపు తిప్పుతుంది. సుదీర్ఘంగా సాగే పోరాట ఘట్టం మరో ఆకర్షణ. ఆ ఎపిసోడ్ తో కాంతారా సినిమాని గుర్తు చేస్తాడు బెల్లంకొండ శ్రీనివాస్. ఫస్ట్ హాఫ్ తో పోలిస్తే సెకండ్ హాఫ్ సినిమాకి ప్రధాన బలం. డ్రామాకి తోడు యాక్షన్ హంగులు ఆకట్టుకుంటాయి. మామిడి తోట నేపథ్యంలో సన్నివేశాలు సినిమాకు కీలకంగా అనిపిస్తాయి. అయితే తెరపై ఎంత కథ నడుస్తున్నా, కథలో డ్రామా ఉన్నా అది ప్రేక్షకుడి హృదయాన్ని మాత్రం తాకదు. ప్రీ క్లైమాక్స్ లో మేనమామగా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తన బాధ్యతను నిర్వర్తించే సన్నివేశాలు ప్రభావవంతంగా ఉన్నాయి. పతాక సన్నివేశాలు ఊహకు తగ్గట్టే సాగుతాయి. తమిళంలో విజయవంతమైన గరుడన్కి రీమేక్ గా రూపొందిన సినిమా ఇది. కమర్షియల్ హంగుల జోడింపు అంతగా కుదరలేదు. బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ బలమైన పాత్రల్లో కనిపిస్తారు ఈ సినిమాలో. ముగ్గురి మధ్య సన్నివేశాలు సినిమాకి ప్రధాన బలంగా చెప్పుకోవాలి. తమ నటనతో పాత్రలకు తగిన ఎంపికేనని అనిపించారు. విశ్వాసం, విధేయత కలిగిన యువకుడిగా సాయి శ్రీనివాస్ నటన ఆకట్టుకుంటుంది. పోరాట ఘట్టాలతోనూ ఆకట్టుకుంటారు. ఆయనకి అదితి శంకర్ కి మధ్య సాగే ప్రేమ సన్నివేశాలు, పాటలు కమర్షియల్ హంగుల కోసమేనని చెప్పుకోవాలి. నిజాయితీ, పెద్దరికం నింపుకున్న వరద పాత్రలో నారా రోహిత్ ఆడియన్స్ ని కట్టిపడేస్తాడు. మంచు మనోజ్ రీఎంట్రీకి తగ్గ ఓ సం ఓ శక్తివంతమైన పాత్ర ఇందులో దొరికింది. ఆయన కొన్ని చోట్ల బిగ్గరగా సంభాషణ చెప్పినట్టు అనిపించినా వ్యతిరేక ఛాయలున్న గజపతి వర్మ పాత్రపై తనదైన ముద్ర వేశాడు. నారా రోహిత్ కి జోడీగా నటించిన దివ్య పిళ్ళై, మంచు మనోజ్ కి జోడీగా నటించిన ఆనంది పాత్రలు సినిమాలో కీలకమే. వెన్నెల కిషోర్ ఒకటి రెండు సన్నివేశాల్లో కనిపించి నవ్విస్తాడు. శరత్ లోహితాశ్వ, సంపత్ రాజా, రాజా రవీంద్ర తదితరులు అలవాటైన పాత్రలోనే కనిపించారు. సాంకేతికంగా సినిమా ఉన్నతంగా ఉంది. నేపథ్య సంగీతం మెప్పిస్తుంది. హరికే వేదాంతం విజువల్స్ ఆకట్టుకుంటాయి. దర్శకుడు విజయ్ కనకమేడల పాత పద్ధతిలోనే కథ చెప్పాడు తప్ప తన ప్రత్యేకతనేమీ చూపించలేదు. నిర్మాణం మాత్రం ఉన్నతంగా ఉంది. చివరగా ఈ సినిమా గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే భైరవం మూవీ ముగ్గురు హీరోల యాక్షన్ హంగామా.